Welcome to A H Times. Friends, ఈరోజు మీ అందరికీ ఈ వీడియోలో ఇప్పుడే వచ్చినటువంటి ఒక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ గురించి చెప్పడానికే ఈ యొక్క వీడియో అయితే చేస్తున్నానండి. సో ఆ బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ ఏంటంటే, మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు డ్వాక్రా రుణమాఫీకి సంబంధించి మహిళల ఖాతాల్లో ఈరోజు అయితే రుణమాఫీ డబ్బులు అయితే పడ్డాయండి. అయితే మీ యొక్క ఊరు అనేది లిస్ట్లో ఉందో లేదో చెక్ చేసుకోండి. అయితే దీనికి సంబంధించి మీరు చెక్ చేసుకోవాలంటే డిస్క్రిప్షన్లో లింక్ కూడా ప్రొవైడ్ చేస్తున్నాను. అయితే ఆ లింక్ ద్వారా మీరు క్లిక్ చేసి మీ యొక్క పొదుపు డీటెయిల్స్ అనేది ఫిల్ చేసి మీరు చెక్ చేసుకోవచ్చు. అయితే ఏ ఊరుకు పడ్డాయి, ఏంటి, ఏ జిల్లాలకు సంబంధించి విడుదల చేశారు, పూర్తి వివరాలు మీకు తెలియజేస్తాను. సో ఒకవేళ మీ ఊరు పేరు ఉందో చెక్ చేసుకోండి, లేదంటే కనుక రేపు వచ్చే ఊర్లకు సంబంధించి కూడా ఉండవచ్చండి మీ ఊరు ఊరు పేరు. తప్పనిసరిగా మీరు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతండి. అయితే ఇక మీకు నోటిఫికేషన్స్ అనేది కలెక్ట్ చేశాను. ఒక్కొక్క నోటిఫికేషన్ మీకు చూపించి క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తానండి. ఇదండి నోటిఫికేషన్స్. వైఎస్ఆర్ ఆసరా పథకానికి సంబంధించి ఈరోజు మనకు కర్నూలు జిల్లాకు సంబంధించి కూడా డబ్బులు అయితే పడిపోయాయండి. వెంటనే కర్నూలు జిల్లాకు సంబంధించి డ్వాక్రా మహిళలు ఎవరైనా ఉంటే కనుక వెళ్ళి చెక్ చేసుకోవచ్చు. అలాగే నెక్స్ట్ చూసుకున్నట్లయితే ఇక్కడ కృత్తివెన్నుకు సంబంధించి డబ్బులు అయితే పడిపోయాయి. సో తప్పనిసరిగా మీరు బ్యాంకులు వెళ్ళి చెక్ చేసుకొని తీసుకోండి. అలాగే నెక్స్ట్ వచ్చేసి రాప్తాడు రూరల్కి సంబంధించి డబ్బులు అయితే జమ చేశారు. అలాగే నెక్స్ట్ వచ్చేసి మనకు కొయ్యూరుకు సంబంధించి కూడా డబ్బులు అయితే జమ చేశారు. ఆసరా చెక్కులు పంపిణీ చేశారు కదా. అలాగే నెక్స్ట్ చూసుకున్నట్లయితే మనకు ఇక్కడ పాడేరుకు సంబంధించి కూడా డబ్బులు అయితే జమ చేశారు. అలాగే నెక్స్ట్ ఇక్కడ రెండో ఊరు చూసుకున్నట్లయితే మనకు ఇక్కడ చూసుకున్నట్లయితే కింద మనకు ఇక్కడ ఆలమూరుకు సంబంధించి కూడా డబ్బులు అయితే జమ చేశారు. సో జమ చేసినందుకు ఇక్కడ డ్వాక్రా మహిళలు సీఎం జగన్ గారికి అయితే కృతజ్ఞతలు అయితే తెలియజేస్తున్నారు. అలాగే నెక్స్ట్ ఇక్కడ చూసుకున్నట్లయితే రాజమహేంద్రవరం సిటీకి సంబంధించి కూడా చెక్ డబ్బులు అయితే జమ చేశారు. అలాగే నెక్స్ట్ అనపర్తికి సంబంధించి కూడా డబ్బులు అయితే జమ చేశారండి. అలాగే నెక్స్ట్ వచ్చేసి మనకు ఇక్కడ కొల్లిపరకు సంబంధించి కూడా డబ్బులు అయితే జమ చేశారు. అలాగే మనకు కొల్లిపరలో అలాగే మనకు చెక్కులు అందజేస్తున్నటువంటి ఫొటోస్ మీకు కనిపిస్తున్నాయి కదా. అలాగే నెక్స్ట్ చూసుకున్నట్లయితే కృత్తివెన్నుకు సంబంధించి, అలాగే మనకు నెక్స్ట్ చూసుకున్నట్లయితే ఇక్కడ మద్దికేరకు సంబంధించి డబ్బులు జమ చేశారు. ఇక్కడ వెల్దుర్తికి సంబంధించి కూడా డబ్బులు అయితే జమ చేశారండి. కృష్ణగిరికి సంబంధించి డబ్బులు అయితే జమ చేశారు. సో ఈ జిల్లాలకు సంబంధించి ఈ ఊర్లకు సంబంధించి డబ్బులు అనేవి జమ చేశారండి. తప్పనిసరిగా బ్యాంకులకు వెళ్ళి మీరు డబ్బులు అనేది తీసుకోండి. అలాగే ఒకవేళ మీకు డబ్బులు పడ్డాయా లేదా అని తెలుసుకోవాలంటే, అంటే మీ డబ్బులు అనేది హోల్డ్లో ఉన్నాయా లేదా అని తెలుసుకోవాలంటే డిస్క్రిప్షన్లో లింక్ ఉంది. ఆ లింక్ ద్వారా మీరు తెలుసుకోవచ్చండి. ఒకవేళ పడని వారు చింతించాల్సిన అవసరం లేదు. సో రేపు కూడా మనకు పది రోజులు వేస్తారు కాబట్టి ప్రతిరోజు ఈ విధంగా కలెక్ట్ చేసి నోటిఫికేషన్స్ మీకు తెలియజేస్తూ ఉంటాను. వెంటనే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. Thanks for watching this video. All the best.